అందరికీ నమస్కారాలు ఈరోజు కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం చాలా బాధాకరం మొన్నటి వరకు చాలా ఉత్సాహంగా చలనచిత్ర పరిశ్రమకు ఎనలేని సేవలు అందించిన వ్యక్తి నలభై సంవత్సరాలు నటనంటే ఏ విధంగా ఉండాలనో నటించి చూపించిన వ్యక్తి కోటా శ్రీనివాసరావు గారు వారికి వారితో నాకు దగ్గర సన్నిహిత ఉన్నాయి సమయక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ అదే సమయంలో ఆయన ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ అలయన్స్తో ఆయన ఎమ్మెల్యే చేశాం ఎమ్మెల్యేగా ప్రజాసేవలో కూడా బాగా రాణించాడు సినిమా రంగంలోనే కాకుండా ప్రజాసేవలో కూడా బాగా కృషి చేసిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు ఈరోజు మనందరం కూడా ఆయన డైలాగులు చూస్తే ఒకే సీన్లో ఏడిపించగలుగుతాడు భయపెట్టగలుగుతాడు అలాంటి అరుదైన సంఘటనల్లో అరుదైన నటనతో ఒక విలక్షణ నట్టుగా ప్రఖ్యాతి పొందిన వ్యక్తి ఒక తెలుగే కాదు తమిళ్ కన్నడ హిందీ అనేక సినిమాల్లో ఏడు వందల యాభై సినిమాల్లో నటి నటించిన వ్యక్తి కోట్రా శ్రీనివాసరావు గారు ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం ఇవన్నీ కూడా ఏడు నంది అవార్డు కూడా వచ్చాయి ఈ విధంగా అనేక అవార్డులు కూడా వచ్చాయంటే ఆయన చేసిన కృషి ఆయన యొక్క ప్రతిభ కారణం అలాంటి ఒక మంచి నటుణ్ణి తెలుగు రాష్ట్రాలు కోల్పోవడం చాలా బాధాకరం చలన చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా బాధకరం అలాంటి వ్యక్తి పట్ల నా మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నారు కోటా శ్రీనివాసరావు గారు ఈజ్ ఎ గ్రేట్ యాక్టర్ నో బడీ కెన్ కాంపన్సేట్ హిస్ డెత్ రీప్లేస్ హిమ్ ఈ వర్క్ ది లాస్ట్ ఫోర్ డి ఫిఫ్టీ ఫిల్మ్స్ ఈ కన్నడ తమిళ ఆల్సో హిందీ ట్రాక్ రికార్డ్ ఆఫ్ యాక్టింగ్ ఇన్ ఫిల్మ్స్ నియర్లీ ఫిఫ్టీ ఫిల్మ్స్ ఈ గాట్స్ సెవెన్ నంది అవార్డ్స్ అండ్ ఆల్సో ఈ వర్క్డ్ ఎస్ ఎమ్ ఆల్సో ఫార్ ఫైవ్ ఇయర్స్ ఐ వాజ్ వెరీ హ్యాపీ టూ అసోసియేట్ విత్ హిమ్ ఎస్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ వెన్ ఐ వాజ్ సీఎం ఈ వల్ల ఈ హెజ్ డన్ రమండస్ పబ్లిక్ సర్వీస్ ఫర్ దా ట వీ ఆర్ ఆల్ అనేబల్ టూ డైజెస్ట్ ఇస్ దెత్ ఎనీ వే ఈ హెజ్ డన్ ఎక్స్ట్రీమ్లీ వెల్ ఫర్ ది వెల్ఫేర్ ఆఫ్ ద పీపుల్ and also he contributed for the telugu film industry and other film industry also i pray god to give him his soul in rest and also i pray god to console their family members to recoup and move forward it is a destiny nobody can escape thank you